శుక్రవారం ప్రకటించిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ పూర్తి మెజారిటీతో సాధించి అధికారం చేపడుతున్నందుకు యాలాల మండల కేంద్రంలో టపాకాయలు కాల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా యాలాల మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ ప్రజలకు బీజేపీ పార్టీపై నమ్మకం ఇంకా పెరిగిందని, మోడీ మరియు నడ్డా అమిత్ షాపై పూర్తి నమ్మకంతో ఉన్నారని, దేశం మోడీ నాయకత్వంలో సురక్షితంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందన్నారు. ఈ సంబరాలలో జిల్లా ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి రమ్యనాయక్, బాయమిది అశోక్, వసంతి, పెండ్యాల శివకుమార్, వెంకటగిరి రాజు, అనిల్, ఎరుకలి మహేష్, గడ్డం నరసింహులు, గొల్లకిష్టప్ప తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో మరి కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో మరి విజయోత్సవాలు జరుపుకోవడము ఈరోజు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీకి మగ్గు చూపుతున్నప్పటికీ ఇప్పుడు స్థానికంగా స్థానిక ఎలక్షన్లో ఎంతో కొంత మెజారిటీతో ప్రజలు మరి భారతీయ జనతా పార్టీకి మగ్గు చూపుతారు. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపిక స్థానాలు కూడా కైవసం చేసుకోబోతున్న స్పష్టంగా కనబడుతుంది. ప్రజల్లో విశ్వాసం భారతీయ జనతా పార్టీ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నిబద్ధత కానివ్వండి, మరి ఈరోజు భారతీయ భారతదేశ ప్రజలు ఈరోజు మొత్తము భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారనే విషయం అందరికీ తెలిసిన విషయమే, అందరూ గమనిస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ ఈరోజు ఓట్ చోరీ అని చెప్పారు. ఓట్ చోరీ మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు జరగలేదని నేను అడుగుతా ఉన్నాను. ఓట్ చోరీ అంటే మొత్తం దేశం మొత్తం ఓట్ చోరీ ఉండాలి. నిజాయితీకి పట్టం కట్టింది దేశ ప్రజలు కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ ఓట్ చోరీ కాదు, ఆయన జీవితంలో ప్రధానమంత్రి గారు అని స్పష్టంగా కనబడుతుంది. భారతదేశం మొత్తం, యావత్ భారతదేశం మొత్తం ఈరోజు బీహార్ రాష్ట్రంలో ఎన్నికల ఎగ్జిట్ పోల్లో మనం అందరం టీవీలలో కూర్చొని యావత్ దేశ ప్రజలు మరి చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఎన్డీఏ కూటమి మరి భారతీయ జనతా పార్టీ రెండు వందల ఒకటి మెజారిటీతో భారీ విజయంతో ఈరోజు యావత్ దేశ ప్రజలకు అబ్బురపరిచిన విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఇక్కడ పక్కన చూసినట్టయితే కర్ణాటకలో కానివ్వండి, మరి మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరవేస్తా ఎగరవేయడం జరుగుతుంది. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. భారతీయ జనతా పార్టీ మరోసారి దేశ ప్రజలు కేంద్ర ప్రభుత్వంలో మరి భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా కాషాయ జెండా ఎగరబోతుందని సందర్భంగా తెలియజేస్తూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.